Paadi Pantalu Channel చూసే రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె రాధారాణి. నేను మామిడి పరిశోధనా స్థానం నూజివీడులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనము మామిడి తోటలో కోత వరకు యాజమాన్య చర్యలు చాలా బాగా చేస్తాము. కానీ కోత దశ ఆ తర్వాత యాజమాన్య చర్యలు కొంత సరిగ్గా చేయకపోవడం వల్ల దాదాపుగా 20 నుంచి 40% నష్టం జరుగుతుంది. ఈ నష్టం నివారించాలి. అలాగే చాలాసార్లు మనము మార్కెట్లో చూసినప్పుడు కూడా నాణ్యమైన మామిడి దొరకట్లేదు. దీనికి కూడా ప్రధాన కారణం ఏంటంటే కోత దశ నుంచి ఆ తర్వాత మనము సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల. కాబట్టి ఏదైతే 20 నుంచి 40% నష్టం జరుగుతుందో దాన్ని నివారించాలన్నా, అలాగే మనకి రైతుకి నాణ్యమైన మామిడికాయలు అమ్మడం ద్వారా ఎక్కువ రాబడి వస్తుంది కాబట్టి అలాగే ఎక్కువ రాబడి రావడానికి, అలాగే తినే వాళ్ళకి కూడా నాణ్యమైన మామిడికాయలు పొందాలి అంటే మనము కోత దశ నుంచి కొన్ని కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా అవసరము. అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది మనం చూసినట్లయితే ముఖ్యంగా మనము కోతకు ముందు వరకు సమగ్ర ఎరువుల యాజమాన్యం చేస్తాము. అలాగే పురుగులు తెగులు వచ్చినప్పుడు వాటిని ఎలాగ నివారించాలి అన్నీ బాగా చేస్తాము. కానీ కోత ఆ టైం అప్పుడు ఏంటంటే తొందరగా అమ్మేయాలనో లేకపోతే కూలీలు దొరకటం లేదనో ఏదో ఒక కారణం చేత మనం కొంచెము నిర్లక్ష్యం చేస్తున్నాము. కాబట్టి ఈ నిర్లక్ష్యం కాకుండా చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం అధిక ఆదాయాన్ని పొందొచ్చు రైతులందరూ. సో అయితే ఈ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయాలు చూసినట్లయితే ముందుగా కోత సమయం, అంటే కోత ఎప్పుడు కోయాలన్నది చాలా ఇంపార్టెంట్. అంటే చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఎర్లీ మార్కెట్, అంటే మార్కెట్లో తొందరగా మామిడికాయలు దొరికితే చాలామంది మామిడికాయలు తినాలి అని ఎంత రేట్ అయినా కొంటారని చెప్పి అవి సరిగ్గా పరిపక్వత చెందక ముందు, అంటే కాయలు రెడీ అవ్వక ముందే కోసేసి ఆర్టిఫిషియల్ రైపనింగ్, ఇప్పుడు కాల్షియం కార్బైడ్ లాంటివి ఉపయోగించేసి రంగు వస్తుంది. కానీ అది తిన్నప్పుడు మనకి అంత టేస్ట్ ఉండదు, పుల్ల పుల్లగా ఉంటాయి. లోపల చూస్తే కూడా కండ మీకు గట్టి గట్టిగా అయిపోవడం అలా కనిపిస్తుంది. ఎందుకంటే అది బాగా అభివృద్ధి చెందక ముందే కోసేస్తున్నాం కాబట్టి. సో అంతే నాణ్యత పోతుంది. ఒకసారి కొంటారు, రెండోసారి మళ్ళీ కొనరు అది తిన్నవాళ్ళు. కాబట్టి పరిపక్వత చెందక ముందు కోయకూడదు. అలాగే కొన్నిసార్లు రైతులు అంటే కూలీలు లభించట్లేదని అలా బాగా అభివృద్ధి చెందిన తర్వాత కూడా 2-3 రోజులు డిలే చేసేస్తూ ఉంటారు. అలా కూడా చేయకూడదు. ఇలా డిలే చేయడం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా ఈ పండు ఈగ ఉధృతి అనేది ఎక్కువైపోతుంది. మనం చాలాసార్లు పండిన తర్వాత కోసుకొని చూస్తే దాంట్లో పురుగులు కనిపిస్తూ ఉంటాయి. రైతులే చెప్తుంటారు, మన కోసమని ఉంచుకున్న చెట్లు బంధువులకి ఇద్దామనుకుంటే పురుగులు వచ్చేస్తున్నాయని. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎప్పుడైతే మనము లేట్ చేస్తామో, అంటే అభివృద్ధి చెందిన తర్వాత కోయకుండా ఒక 4-5 రోజులు లేట్ చేస్తాము, అప్పుడు కూడా ఈ నాణ్యత అనేది దెబ్బతింటుంది. కాబట్టి కరెక్ట్ దశలో మాత్రమే కోసుకోవాలి. అయితే ఈ కరెక్ట్ దశ అన్నది ఎలాగా గుర్తించాలి అన్నది చూసినట్లయితే మనకి కొన్ని కొన్ని గుర్తులు కనిపిస్తూ ఉంటాయి. అంటే మామిడి తయారైంది, కోతకు సిద్ధమైంది అని చూస్తే కొన్ని కొన్ని మనకి గుర్తులు కనిపిస్తాయి. అవేంటంటే ఫస్ట్ మనం కాయ చూస్తున్నట్లయితే ఆ కాయ సైజ్ ఒకటి పెద్దగా అయిపోతుంది. ఇంకా అక్కడ నుంచి అది పెరగదనమాట, సైజు పెరగదు మనం కొన్ని రోజులు గమనించినట్లయితే. అలాగే ముఖ్యంగా మనం భుజాలు, కాయ భుజాలు గమనించినట్లయితే ఎక్కడైతే తొడిమ అతుక్కుని ఉంటుందో ఆ తొడిమ భాగానికి ఎప్పుడైతే భుజాలు కొంచెం ఆ తొడిమ అతుక్కునే భాగం కన్నా కొంచెం ఎత్తుగా లేదా దానికి సమానంగా ఉన్నట్లయితే అది తయారైనట్టు. అలా కాకుండా తొడిమకి కింద వైపు, భుజాలు కింద వైపు ఉన్నట్లయితే అది ఇంకా తయారవ్వలేదు అన్నట్టు గుర్తించాలి. ఎప్పుడైతే భుజాలు సమాంతరంగా ఉంటాయి లేదా తొడిమికి కొంచెం పైన తొడిమ భాగానికన్నా ఎత్తుగా కనిపిస్తాయి, అప్పుడు మాత్రమే అది తయారైనట్టు గుర్తించి మనము కోసుకోవాలి. అలాగే ఇంకొక గుర్తు చూసినట్లయితే ఆ రకాలు బట్టి ఏంటంటే ఒక 90 నుంచి 110 రోజులు పడుతుంది కాయ కోతకి అంటే పూత దశ నుంచి. అలాగా చూసుకుని కూడా అంటే 12 నుంచి 16 వారాలు అంటే పూత మనకి తెలుస్తుంటుంది ఎప్పుడు వచ్చింది, అక్కడ నుంచి దాదాపుగా 12 నుంచి 16 వారాలు లెక్కేసుకుని కూడా మనము ఇది కోతకు వచ్చిందని నిర్ధారించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కొన్నిసార్లు మనం ఇంకా నిర్ధారణ చేయలేకపోయాం, మనం కొత్తగా తోటలు వేసిన వాళ్ళకి ఇంకా అనుభవం లేని వాళ్ళకి చూసినట్లయితే ఆ కాయలు ఒక అంటే బకెట్లో నీళ్ళు వేసి దాంట్లో కనుక మనం వేసినట్లయితే ఎప్పుడైతే కాయ మునుగుతుందో అప్పుడు అది తయారైనట్టు గుర్తించాలి. మునగకుండా తేలింది అనుకోండి ఇంకా అది అభివృద్ధి చెందలేదన్నమాట. సో మునిగిందంటే మనకి అర్థమైపోతుంది, ఓహో ఈ తోట రెడీగా అయింది, మనం హార్వెస్ట్ చేయడానికి రెడీ అయింది అన్నది గుర్తుంచుకోవాలి. అలాగే ఇంకొకటి పాటుకాయలు అంటాం. అంటే సహజంగా తయారైపోతే 1-2 కాయలు మనకి న్యాచురల్గా రాలిపోతూ ఉంటాయి. సో అప్పుడు కూడా మనం గుర్తించవచ్చు రెడీ అయ్యింది కోతకని. ఇట్లాగా కొన్ని గుర్తులు ఉంటాయి. ఆ గుర్తులు గమనించి మరీ ఒకే గుర్తు మీద ఆధారపడకుండా ఒక 2-3 గుర్తులు మనం కన్సిడర్ చేసుకొని అప్పుడు మాత్రమే మనం అభివృద్ధి చెందిన కాయలు మాత్రమే కోసుకుంటేనే అవి మనకి ఆ తర్వాత నష్టం తగ్గుతుంది. అదేవిధంగా నాణ్యంగా ఉంటాయి కాబట్టి ఎక్కువ ధరకి పలుకుతుంది కాయలు, తినే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. ఇదొకటి. అలా ఇలా అంటే కాయ రెడీ అయినప్పుడు మాత్రమే కోసుకోవాలి. అలాగే ఎప్పుడు కోయాలి, ఏ సమయంలో కోయాలి అన్నది కూడా చాలా చాలా ముఖ్యమైన అంశము. ఎందుకంటే చాలాసార్లు మనం మిట్ట మధ్యాహ్నంలో కోసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో కాయలో ఉండే నీటి శాతం అనేది కోల్పోతుంది. ఎప్పుడైతే నీటి శాతం కోల్పోతుందో కాయలు దాని బరువు కోల్పోయి మనకి అమ్మినప్పుడు 3 కిలోల దగ్గర 1.5 కిలో అట్లా తూకం పడుతుంది. కాబట్టి అప్పుడు కూడా రైతుకి నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి కాయలు ఎప్పుడు కూడా మార్నింగ్ ఉదయం పూట 9 గంటల లోపల కానీ లేకపోతే సాయంత్రం 4 గంటల తర్వాత కానీ మాత్రమే కోసుకుంటే ఏంటంటే ఆ నీటి శాతాన్ని కోల్పోకుండా ఎక్కువ బరువు తూగుతాయి, రైతుకు ఆదాయం కూడా ఎక్కువగా వస్తుంది. కోసినప్పుడు కూడా చాలామంది రైతులు చాలామంది యూజ్ చేస్తున్నారు ఇప్పుడు ఆ దపోలి హార్వెస్టర్ అనేది. కానీ ఇంకా కొంతమంది రైతులు ఏం చేస్తారంటే పెద్ద చెట్లు ఉంటే ఎక్కేసి ఆ కొమ్మలు ఊపేస్తే ఆ రాలిన కాయలు ఏరుకొని అవి అమ్ముకుంటున్నారు. అలా కాకుండా ఎప్పుడు కూడా కొమ్మలు ఊపడం చేయకూడదు. మనకి కోత పరికరాలు ఉంటాయి. కింద కొమ్మలు కూడా ఏం చేస్తారంటే కాయలు తుంచేస్తారు. తుంచేసినప్పుడు ఏమవుతుందంటే ఆ తొడిమతో సహా రాదు. తొడిమ లేకుండా వచ్చినప్పుడు ఆ సొన దాని మీద పడిపోయి మచ్చలు వచ్చేస్తాయి. ఎప్పుడైతే మచ్చలు వస్తాయో అక్కడ నుంచి మళ్ళీ ఏమన్నా వేరే శిలీంధ్రాలు అలాంటివి లోపలికి ప్రవేశించి మనం రవాణాలో కానీ లేకపోతే మనం స్టోర్ చేసుకున్నప్పుడు రైపనింగ్ చేసిన తర్వాత అప్పుడు కానీ లేకపోతే రైపనింగ్ చేసినవి స్టోర్ చేసుకున్నప్పుడు కానీ ఏమవుతుందంటే కుళ్ళు వచ్చేస్తుంది. కాబట్టి కాయ కోసేటప్పుడు కాయలకి దెబ్బ తగలకుండా జాగ్రత్తగా చేయాలి. దెబ్బ తగలకుండా జాగ్రత్తగా చేయాలి అంటే వాటి పరికరాలు, కోత పనిముట్లు ఉంటాయి. కిందకున్న కొమ్మల దగ్గర కాయలు కోసుకోవాలంటే మనకి కత్తెరలు ఉపయోగించుకోవచ్చు, లేదా సికేచర్స్ ఉపయోగించుకోవచ్చు. పెద్ద ఎత్తుగా ఉన్న కొమ్మల నుంచి అంటే మనకి దపోలి హార్వెస్టర్ ఉంది. అంటే పొడుగ్గా కర్ర ఒకటి ఉంటుంది, దానికి చివరన ఒక వల లాంటి చిక్కం లాంటిది ఉంటుంది, దాని చివర మనకి బ్లేడ్ కూడా ఉంటుంది ఆ కర్రకి. ఆ బ్లేడ్ సహాయంతో ఏంటంటే కాడతో సహా కోసుకోవడం వల్ల ఆ సొన అనేది దాని మీద పడకుండా ఉంటుంది. అలాగే కింద పడవు కాబట్టి దెబ్బలు తగలకుండా నాణ్యంగా ఉంటాయి. అయితే అలాగే కోసేటప్పుడు కూడా మనం కాడ లేకుండా మాత్రం కోయకూడదు. కాడ కనీసము ఒక 5 సెంటీమీటర్లు ఉండేటట్టు కోసుకుంటే ఏంటంటే ఆ సొన కారేది చాలా తక్కువ కారుతుంది, డ్యామేజ్ తక్కువ జరుగుతుంది. అండ్ దించినప్పుడు కూడా జాగ్రత్తగా కిందకి దించి నేల మీద పడేయకూడదు. ఏదైనా ఒక టార్పలిన్ షీట్ పరుచుకుని, అది కూడా నీడలో, చెట్టు నీడలో టార్పలిన్ షీట్ పరుచుకుని దాని మీద మనం హార్వెస్ట్ చేసిన కాయలన్నీ పరుచుకున్నట్లయితే ఏమవుతుందంటే కొంచెం గాలి అలాగా ఆడి నష్టం అనేది జరుగుతుంది. అలాగే మనం ఆ తోట నుంచి మనం వేరే చోటకి తరలించినప్పుడు వాటిని గోను సంచుల్లో కానీ తట్టల్లో కానీ అట్లా సర్దకుండా మనకి ఇప్పుడు ప్లాస్టిక్ క్రేట్స్ ఉంటాయి కదా, ఆ క్రేట్స్లో జాగ్రత్తగా నింపుకొని ఎక్కువ నింపకుండా దానికి తల వరకు మాత్రమే నింపి ఒక క్రేట్ మీద ఇంకో క్రేట్ పెట్టేటట్లాగా మనం సర్దుకున్నట్లయితే ఎక్కువ క్రేట్స్ని మనము వెహికల్లో, మనం ట్రక్లో కానీ లారీలో కానీ ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే ఏవైతే ట్రేస్ వాడుతున్నా అవి కూడా శుభ్రంగా ఉండాలి. ఎటువంటి మురికి అలాగా ఉంటే మళ్ళీ అక్కడ ఉండే శిలీంధ్రాలు మన కాయల్లోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది కాబట్టి అవి నీట్గా ఉండాలి. సాధ్యమైనంత వరకు కింద ఏమన్నా గడ్డి లాంటి మెత్తటి కుషన్ మెటీరియల్, పేపర్ ముక్కలు కానీ లేకపోతే చిన్న అలాంటివి వేసుకుంటే ఏంటంటే రాపిడి జరగకుండా, ఒత్తిడి జరగకుండా ఉండి కాయ నాణ్యంగా ఉంటుంది. సో ఇలాగా చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మనము మార్కెట్ని క్యాప్చర్ చేయాలంటే మనకి ఎక్కువ ధర పలకించాలి అంటే గ్రేడింగ్ చేసుకోవాలి. అంటే చిన్న కాయలన్నీ ఒక గ్రేడ్ లాగా, పెద్ద కాయలన్నీ ఒక గ్రేడ్, సైజు బట్టి చేసుకోవచ్చు, ఆకారం బట్టి చేసుకోవచ్చు, అలాగే రంగు బట్టి కూడా చేసుకోవచ్చు మనం. సో ఒకేలాంటివి ఏంటంటే మంచి ప్రీమియం ప్రైస్కి అమ్మొచ్చు. కొంచెం తక్కువ సైజు ఉన్నవి ఇంకొంచెం తక్కువ అమ్మితే ఏంటంటే మొత్తం అన్ని కాయలు మనము ఏదో ధర వస్తుంది అన్నిటికీ కూడా. అన్నీ పాడవకుండా ఉంటాయి. అన్నీ మిక్స్ చేస్తే ఏమవుతుందంటే కొన్ని చిన్నవి ఉన్నాయని కొందరు కొనకపోవడము అట్లా జరుగుతుంది. చిన్నవి కొనేవాళ్ళు చిన్నవి కొనుక్కుంటారు, పెద్దవి కొనేవాళ్ళు పెద్దవి కొనుక్కుంటారు. కాబట్టి ఇట్లా గ్రేడింగ్ చేసుకుని చేసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే కాయలు కోసిన తర్వాత మనము ఈ సొన పడితే మచ్చలు ఏర్పడి దాని ద్వారా మళ్ళీ అది కుళ్ళిపోవడం కానీ లేకపోతే అక్కడి నుంచి శిలీంధ్రాలు వ్యాపించి కుళ్ళిపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ఇమ్మీడియట్గా హార్వెస్ట్ చేసిన తర్వాత సాధ్యమైనంత వరకు తోటలోనే మనము ఈ సొన కార్చడం అనే ప్రక్రియ ఒకటి చేయాల్సి ఉంటుంది. ఇదేంటంటే ఆ తొడిమితో సహా కోసినప్పటికీ కూడా ఎంతో కొంత సొన కారుతుంది కాబట్టి అది కారకుండా ఆ తోటలోనే మనం ఒక 3 అడుగుల ఎత్తులోన వెదురు కర్రలను అమర్చుకోవాలి. ప్రతి కర్రకి కర్రకి ఒక 3 to 3.5 centimetres దూరంతో ఖాళీగా ఉంచి మనం కర్రలు అమర్చుకొని ఒక చట్రము లేదా ఒక మంచలాగా ఏర్పాటు చేసుకుంటే ఏమవుతుంది, చేసుకొని దాని మీద మనం తిప్పి చేత్తో కాయ పట్టుకొని తొడిమి ఉన్న భాగం కింద వైపు ఉండేలాగా పేర్చుకున్నట్లయితే ఆ సొన అనేది కింద పడిపోతుంది, నేల మీద పడిపోతుంది. మన కాయ భుజాల మీద పడదు, కాయ మీద పడదు. కాబట్టి కాయ నీట్గా ఉంటుంది, మచ్చలు లేకుండా ఉంటుంది, నాణ్యంగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ ధర పలుకుతుంది. ఈ ప్రక్రియ కంపల్సరీ చేసుకుంటే మంచిది. ఈ మధ్య అందరు రైతులు కూడా వేరే అంటే పక్కనున్న టౌన్లకి వాటికి పంపిస్తున్నారు, వాళ్ళే ప్యాక్ చేసుకుని. కాబట్టి అలాగా చేసినప్పుడు మాత్రం ఇలాంటి సొన కార్చే ప్రక్రియ చేస్తే ఇంకా ప్రీమియం ప్రైసెస్ వస్తాయి రైతులకు కూడా. సో ఈ సొన కార్చడం అనే ప్రక్రియ కూడా చేసుకోవాలి. ఆ తర్వాత మనము రైపనింగ్ చేస్తాం, పండేస్తాం పండ్లు అమ్ముకోవడానికి. సో అప్పుడు ఏం చేస్తారు చాలామంది అంటే రైతుల దగ్గర కొనుక్కునే దళారులు అయితేనేమి లేకపోతే ఇంకా చిన్న చిన్న వ్యాపారస్తులు ఏం చేస్తారు, అవి కొనుక్కొని కాల్షియం కార్బైడ్ అనేది దొరుకుతుంది, పొడి లాంటి మందు, దాన్ని పొట్లాల్లో కట్టి ఆ బండ్లలో ఉంచితే అది రైపనింగ్ జరుగుతుంది, అది కలర్ వస్తుంది. కానీ ఈ కాల్షియం కార్బైడ్ అనేది ఏంటంటే దాన్ని బ్యాన్ చేశారు, మన వాడకాన్ని బ్యాన్ చేశారు కాబట్టి అది వాడకూడదు. ఎందుకంటే దీనివల్ల అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి తిన్న వాళ్ళకి, అండ్ అమ్మిన వాళ్ళకి కూడా ఆ గాలి పీల్చడం వల్ల వాళ్ళకి కూడా వస్తాయి. కాబట్టి కాల్షియం కార్బైడ్ బ్యాన్ చేస్తారు, అది ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. మరి దేన్ని వాడాలి అంటే ఇథిలిన్ గ్యాస్ని వాడుకోవచ్చు, ఇథిరల్ ద్రావణాన్ని కూడా వాడుకోవచ్చు. సో ఎక్కువ మొత్తంలో మనము రైపనింగ్ చేయాలి అనుకుంటే రైపనింగ్ ఛాంబర్స్ ఉంటాయి, దాంట్లో మనం కాయలు పెట్టేసి ఈ ఇథిలిన్ గ్యాస్ని 150 నుంచి 200 ppm ఆ ఇథిలిన్ సిలిండర్స్ ఉంటాయి మనకి, ఆ సిలిండర్స్ నుంచి 150 to 200 ppm release చేసి ఆ గదిలోను ఆ మొత్తం తలుపులన్నీ మూసేసి ఒక 12 నుంచి 24 గంటలు అలాగా మూసేసి ఉంచినట్లయితే, ఆ మూసేసి ఉంచేసి తెరిచేయాలి. తెరిచేసిన తర్వాత ఒక 3-4 డేస్కి మొత్తం అన్నీ ఒకేసారి బాగా పండిపోతాయి, నాణ్యంగా కూడా ఉంటాయి. ఒకవేళ తక్కువ మొత్తంలో పండించుకోవాలి వ్యాపారస్తులు కానీ లేదా చిన్న చిన్న వ్యాపారస్తులు అమ్ముకోవడానికి పండించుకోవాలి అంటే ఇత్రిల్ ద్రావణం అనేది దొరుకుతుంది. దీన్ని ఏం చేయాలంటే ఒక 5 లీటర్ల నీటిలో ఈ 10 ml ఇత్రిల్ ద్రావణాన్ని అలాగే దీంతోపాటు 2 గ్రామ్స్ సోడియం హైడ్రాక్సైడ్ కలిపేసి ఒక బకెట్లో కానీ ఒక చిన్న పాత్రలో కానీ వేసి ఈ నీళ్లు 5 లీటర్లు నీళ్లు, ఈ 2 కెమికల్స్ ఇథిరిల్ అండ్ ఈ 2 గ్రామ్స్ సోడియం హైడ్రాక్సైడ్ కలిపిన ద్రావణాన్ని మనం ఏదైతే ఒక రూమ్లో పెడుతున్నామో కాయలు, ఆ కాయలతో పాటు ఈ ద్రావణం ఒక పక్కన పెట్టి ఆ రూమ్ తలుపులు మూసేయాలి 12 నుంచి 24 గంటలు. అప్పుడు ఏమవుతుందంటే ఈ ద్రావణం నుంచి ఇథిలిన్ వాయువు వెలువడి ఆ కాయలన్నీ పక్వానికి వస్తారు, పండుతాయి. అంటే మళ్ళీ రూమ్ డోర్స్ తెరిచిన ఒక 4-5 రోజులకి మొత్తం అన్నీ కూడా పండిపోతాయి. సో రైపెనింగ్ అనేది ఇలా చేసుకోవాలి. కాల్షియం కార్బైడ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ. ఆ తర్వాత మనము దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తాం, అమ్మడానికి ట్రాన్స్పోర్ట్ చేస్తాము. అయితే పండిన కాయలు కొన్ని రోజులు అంటే ఒక్కొక్కసారి మార్కెట్లో ధర లేదు అనుకున్నప్పుడు మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. దాన్ని కోల్డ్ స్టోరేజ్లు ఉంటాయి, వాటిలో స్టోరేజ్ చేసినప్పుడు స్టోరేజ్ టెంపరేచర్ ఇంపార్టెంట్, 12 నుంచి 13 డిగ్రీల సెంటీగ్రేడ్. అలాగే గాలిలో తేమ అనేది రిలేటివ్ హ్యూమిడిటీ అంటాము, 85 to 90% ఉండాలి. అలాగా గదులు ఉంటాయి, అలాంటివి తీసుకుని అందులో పెట్టుకోవచ్చు. దాదాపు ఒక 10-15 రోజుల వరకు కూడా మనం ఇలాంటి టెంపరేచరు ఇలాంటి కండిషన్లో పెడితే 20 రోజుల వరకు కూడా వాటిని నిల్వ చేసుకోవచ్చు. లేదు పండిన కాయల్ని మనము అమ్ముకుంటాము అనుకుంటే వాటిని సరిగ్గా ప్యాకింగ్ చేసుకోవాలి. ప్యాకింగ్ చేసుకున్నప్పుడు కూడా మనకి సిఎఫ్బి బాక్సెస్ దొరుకుతాయి, అట్టపెట్టెలాగా ఉంటాయి, రంధ్రాలు ఉండే అట్టపెట్టెలు ఉంటాయి. సో అట్టపెట్టెలో మనకి గదులు గదులుగా ఉండే అట్టపెట్టెలు ఉంటాయి, ఒకే అట్టపెట్టె ఉంటుంది. సో మన సైజు సుమారు ఒక 5 కిలోలు లేదా 6 కిలోలు పట్టే బాక్సులు ఎంపిక చేసుకుని, అంటే యూనిఫామ్ సైజు ఉన్నవి మనం ప్యాక్ చేసుకుంటే ఏంటంటే మంచి రేట్ వస్తుంది. అంటే దాదాపు ఒక 250 300 గ్రాములు బరువు ఉండి ఒక 10-12 కాయలు ఒక బాక్స్లో పట్టేటట్లాగా మనం ప్యాక్ చేసుకుంటే మంచి ప్రైస్ వస్తుంది. కాబట్టి అలా ప్యాక్ చేసుకోవాలి. ఒకవేళ గదులు గదులుగా అట్టపెట్టెలు లేకపోతే మనం మధ్య మధ్యలో ఈ కాగితం ముక్కలు కూడా వేసుకుంటే కుషనింగ్ మెటీరియల్ లాగా మనకి అంటే కాయలకి ఒత్తిడి కలగకుండా రాపిడి జరగకుండా ఉంటుంది. సో ఈ రవాణాలో కూడా కాయలు నాణ్యంగా ఉంటాయి. అలాగే ఈ రైపనింగ్ చేయక ముందర మనము ఇంకా అంటే రైపనింగ్ అప్పుడు కానీ లేదా రవాణాలో కానీ నిల్వలో కానీ శిలీంధ్రాలు ఆశించకుండా ఉండాలి అంటే ఒకసారి శుద్ధి చేసుకోవాలి. కార్బెండిజం అనే మందు 1 గ్రాముని 1 లీటర్ నీటిలో కలిపి ఈ కాయలు ఏవైతే మనము రైపనింగ్కి ఉంచాలనుకుంటున్నామో వాటిని ఒకసారి ఒక 5-10 నిమిషాలు ఆ ద్రావణంలో ముంచేసి తీసేసి మళ్ళీ మంచినీటితో శుభ్రంగా కడుక్కొని తుడిచేసి రైపనింగ్ చేసుకుంటే కూడా మనకి అంటే రైపనింగ్లో కానీ నిల్వలో కానీ వచ్చే కుళ్ళు రోగాలు అలాంటివి రాకుండా నాణ్యంగా ఉంటాయి. సో ఈ విధంగా రైతులందరూ ఈ కోత దశలోనూ ఆ తర్వాత జాగ్రత్తలు, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల నాణ్యమైన ఉత్పత్తి అమ్మడం ద్వారా వాళ్ళకి ఆదాయం వస్తుంది. అలాగే అలాంటివి తినడం వల్ల కన్జ్యూమర్స్ కూడా సాటిస్ఫై అవుతారు. కాబట్టి ఇవన్నీ పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.